ఒక రోజున యేసు ప్రభు యెరూషలేము మందిరానికి వెళ్ళాడు. అక్కడ వెళ్ళినప్పుడు మందిరం బయట, మందిరము ఆవరణములో అందరూ కూడా వ్యాపారాలు చేస్తూ ఉన్నారు. దేవుని మందిరాన్ని శుభ్రంగా ఉంచి ఆరాధించుకోవాలి. అనేక మందికి దేవాలయంగా ఉండాలి. అనేక మంది ప్రజలకు, అన్యజనులకు నా యొక్క ఇల్లు దేవాలయంగా ఉంటుంది అన్నట్లుగా వాక్య భాగంలో దేవుడే ప్రస్తావించాడు. అయితే దేవుని ఇల్లుని ప్రజలు వ్యాపార స్థలంగా మార్చారు. అప్పుడు యేసు ప్రభు ఆ విషయాన్ని చూసి వ్యాపారం చేస్తున్న వారందరినీ గద్దించి వారి సామాన్లన్నీ పెరికివేసి పడివేసి వారిని గద్దించాడు. ఏమని గద్దించాడంటే, నా తండ్రి ఇల్లును మీరు దొంగల గుహగాను వ్యాపారపు స్థలంగాను చేస్తారా? ఇది అనేక మంది అన్యజనులకు పరిశుద్ధమైన స్థలంగా, దేవుని ఆలయంగా ఉండాలి కదా, మీరు ఇలా చేయడం మంచిది కాదు కదా అని యేసు ప్రభు గద్దించాడు.